Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ Prasad. మాజీ మంత్రి kakani govardhan reddy మరో కేసు, ఇక అరెస్టేనా? విషయం ఏంటి అంటే, నెల్లూరు జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి, సర్వేపల్లి నియోజకవర్గ మాజీ mla kakani govardhan reddy, ఆయన పైన ఇటీవల ఒక కేసు నమోదైన సంగతి మనందరికీ తెలిసిందే. ఏదైతే క్వాడ్స్ కుంభకోణం, సుమారుగా రెండు వందల యాభై కోట్ల రూపాయలు అక్కడ అక్రమ తవ్వకాల ద్వారా చేశారు అని చెప్పేసి, అట్లాగే ఏదైతే ఆ యొక్క పేలుడు పదార్థాల తయారీను వీటన్నిటిని కూడా ఈ క్రమంలో ఆయన పైన కేసు నమోదైంది. పోలీసులు కూడా ఆయన ఇంటికి వెళ్ళారు, నోటీసులు అందించారు. అఫ్ కోర్స్ వాళ్ళ ఇంట్లో ఎవరు లేరు. సో ఆయన ఏదో హైదరాబాద్లో ఉన్నారు, ఉగాది సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనే అని చాలా వార్తలు వచ్చినాయి. సరే, దాని తర్వాత మరలా ఆయన కోసం హైదరాబాద్ వచ్చి మరి అక్కడ కూడా నోటీసులు ఇచ్చారు. సో అఫ్కోర్స్ ఆయన లేరు, మరలా ఇంటికి తలుపులు కంటిన్యూ నోటీసులు. సో ఇలా రెండుసార్లు నోటీసులు ఇచ్చారు, ఆయన మాత్రం ఎక్కడ అడ్రస్ లేరు. సో తాజాగా ఆయన పైన మరొక కేసు కూడా నమోదైంది, S C S T atrocity case. So ఏదైతే గతంలో కొంతమంది ఎస్సీలను బెదిరించారు అని చెప్పేసి ఆరోపణలోనే ఈ క్రమంలో అది కూడా కేసు నమోదైంది. సో మొత్తానికి ఇక ఆయనకి రోజు రోజుకి రోజు రోజుకి ఉచ్చు బిగుస్తుందా అని చెప్పేసి అనుకోవాలి. ప్రధానంగా ఏంటి అంటే, ఎప్పుడైతే ఆయన పైన కేసు రిజిస్టర్ అయ్యిందో ఇమ్మీడియట్గా ఆయన హైకోర్టుకు వెళ్ళారు, నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి. సో ముందస్తు బెయిల్ ఏమంటే ససేమిరా కుదరదు అని చెప్పేసి హైకోర్టు చెప్పింది. దాని తర్వాత కనీసం అరెస్ట్ అవ్వకుండా అన్నా చేయండి అని చెప్పేసి అవకాశాలు వాళ్ళు ట్రై చేసుకున్నారు, తప్పే ఉంది. సో తీరా కట్ చేస్తే దానికి కూడా ఎటువంటి అవకాశం లేదని చెప్పేసి కోర్టు చెప్పింది. తదుపరి విచారణ గురువారం జరగనుంది, అంటే రేపే. సో ఈలోపు మరి ఖచ్చితంగా ఇప్పటికి రెండుసార్లు నోటీసులు ఇచ్చారు, మరి వెళ్ళాలి కదా. ఆయన నోటీసులు ఇచ్చినప్పుడు మాజీ మంత్రి ఆయన వెళ్ళి అక్కడ విచారణ ఎదుర్కొంటే సరిపోతుంది. ఎందుకని విచారణకు వెళ్ళడానికి భయపడుతున్నారు వీళ్ళు? వీరే కాదు, ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా సరే ముందస్తు బెయిల్కి వెళ్ళడం అనేది వాళ్ళ యొక్క ప్రాథమిక హక్కు, సరే వెళతారు, అది వేరే విషయం. సరే కోర్టు బెయిల్ ఇవ్వలేదనుకోండి, అసలు విచారణకు హాజరు కావాలి కదా. అంటే వీళ్ళందరూ కూడా తప్పులు చేసినట్లుగానే ముందుగానే ఒప్పేసుకున్నట్లు అర్థం చేసుకోవాలా? సో ఒకటి కాదు రెండు కాదు కదా, ఆయన పైన అనేక రకాలైన ఆరోపణలు ఉన్నాయి. అలాగే కొన్ని డాక్యుమెంట్స్ దొంగిలించారు కోర్టులో ఏనని చెప్పేసి కూడా ఉంది. సో ఇవన్నీ ఇంకా తెరపైకి రాలా. ప్రధానంగా ఏంటి అంటే ఈ క్వార్ట్జ్ కుంభకోణంకి సంబంధించి, అలాగే పేలుడు పదార్థాలకు సంబంధించిన వ్యవహారం, వాటిపైన కేసు నమోదైంది. ఇప్పుడు తాజాగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు.
సో వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడు kakani govardhan reddy గారి తరపున లాయరు మాకు ఇంకా ఎస్సీ ఎస్టీ కేసు గురించి అయితే ఇంకా రాలేదు మా దృష్టికి అని చెప్పేసి వాళ్ళు అంటాం. సో కోర్టు ఏం చెప్పిందంటే దానికి సంబంధించింది కూడా వాళ్ళకి నోటీసులు పంపించండి అని చెప్పేసి పోలీసులు కూడా ఉత్తర్వులు జారీ చేసింది కోర్టు. సో ఇప్పుడు ఏం జరగబోతుంది? సో kakani govardhan reddy ఆయన ఒక్కడితోనే పోతుందా, ఇంకా దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు, అసలు ఎటు డైవర్ట్ అయిపోయినాయి ఏంటి, అలాగే ఆ లైమ్ స్టోన్కి సంబంధించిన వ్యవహారం ఇలా చాలా ఉన్నాయండి అక్కడ. సో ప్రధానంగా ఏంటి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మొన్న పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అనేక సార్లు ఆయన పోరాటాలు చేశారు, నిరాహార దీక్ష చేపట్టారు. చివరికి పోలీసులు మరలా ఆయన్ని బలవంతంగా తీసుకువెళ్ళారు. అలాగే ట్రాన్స్జెండర్స్తో ఇక్కడ ఆయన్ని ఆయన పైన భౌతిక దాడులు చేపించడానికి పాల్పడ్డారు. సో అవి ఫొటోస్తో సహా మనం గతంలో కూడా ఒక వీడియో చేసాం. సో kakani govardhan reddy గారు చేయని అవినీతి లేదు, అక్రమాలు లేవు అని చెప్పి సోమిరెడ్డి గారు పదే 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 ప్రెస్ మీట్లలో ఆయన వచ్చి మాట్లాడటం జరిగింది. సాక్ష్యాధారాలతో సహా ముందు పెడతాం చూపించారు. సో ఇవన్నీ జరిగినాయి. అఫ్కోర్స్ నిదానంగా వాళ్ళపైన కేసులు నమోదైనాయి. మరి ఇప్పుడు కేసులకు సంబంధించిన వ్యవహారంలో ఏం జరుగుతుంది? మరి kakani govardhan reddy హైదరాబాద్లో లేరు, నెల్లూరులో లేరు, మరి ఎక్కడ ఉన్నారు? సో ఎవరికి వాళ్ళు ఇక గప్చుప్ సాంబార్ బుడ్డి మనం ఎక్కడ దాక్కున్నా ఎవరికి తెలియకూడదని చెప్పేసి అనుకుంటున్నారా? మరి ఈ తరుణంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? ఓ ప్రక్కన చూస్తే మాజీ మంత్రులు కూడా ఎక్కడెక్కడ ఉంటున్నారో, ఎటు వెళ్ళిపోతున్నారో ఎవరో తెలియట్లేదు. మరలా ఈ kakani govardhan reddy కేసుకు సంబంధించి కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డికి ఏమైనా సరే మరలా కేసు రిఫర్ చేస్తాను. ఎందుకంటే పోసాని కృష్ణమురళి ఎపిసోడ్లో మనం చూసాం కదా, పాప ఆయన తిప్పి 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 చివరికి ఎట్టకేలకు ఫైనల్గా ఇచ్చారు. ఇక ఎంతకాలం తిప్పుతాంలే సార్లేక ఆ వేసిన ఆ శిక్ష అన్నాడు అని అనుకున్నారో ఏమో తెలియదు కానీ, ఎందుకంటే వందల వందల కిలోమీటర్ల ట్రావెలింగ్ కదా, నరసరావుపేటలో అరెస్టు, దాని తర్వాత అక్కడి నుంచి మరలా ఎక్కడికి రాయలసీమ, అలాగే రాయలసీమ నుంచి మరలా ఇటు కోస్టలో ఇలా తిప్పుతూనే ఉన్నారు పాప ఆయన్ని. సో అంటే ఏదైనా సరే కర్మ ఫలితం అనమాట, అప్పుడు చేసిన దానికి అనుభవించక తప్పదు. సో ఆ విధంగా పోసాని కృష్ణమురళికి మరి పొన్నవోలు సుధాకర్ రెడ్డిని కేటాయించారు కదా, మరి ఇప్పుడు kakani govardhan రెడ్డికి ఎవరిని కేటాయిస్తారో మరి లేదు ఇక ఎవరి కేసులు వాళ్ళే వాయించుకోండి అని చెప్పేసి ముందే చెబుతారా? సో ఇక్కడ ఏంటి అంటే మాజీ మంత్రుల పరిస్థితే రకంగా ఉంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? పార్టీకి సంబంధించిన క్యాడర్ ఏమవుతూ ఉంటారు? ఇప్పుడు ఈ నాయకులే కదా పదే పదే రెగ్యులర్గా కార్యకర్తలతో టచ్లో ఉండి ఏదైనా సరే పార్టీని బలోపేతం చేద్దామనో, ఈసారి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుదామనో ఏదో కొంత బూస్టప్ ఇచ్చుకుంటారు. ఆ బూస్టప్ ఇచ్చే అవకాశాలు వీళ్ళు దాక్కోవడానికే సరిపోవట్ల పరిస్థితి. సో ఈ క్యాడర్ ఏమైపోతారో అర్థం చేసుకోండి. సో ఇలా వీళ్ళకి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇదే తెలుగుదేశం పార్టీ క్యాడర్కి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఈ రకంగా చేస్తే అక్రమ అరెస్టులు చేశారు, కానీ పారిపోవటాలు, దాక్కోవటాలు, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయటాలు వాళ్ళు ఎవరు చేయలేదే. వెళ్ళారు, అరెస్టులు చేశారు, వాళ్ళు అరెస్టులను ఎదుర్కొన్నారు, కోర్టులకు వెళ్ళారు, కోర్టుల ద్వారా బెయిల్ తెచ్చుకున్నారు, పోరాడారు, ఇవన్నీ చేశారు. కానీ వైసీపీ వాళ్ళు అంత సాహసానికి ఒడిగట్టట్లా. అంటే ఖచ్చితంగా సాక్ష్యాధారాలు వీళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పేసి వాళ్ళు బలంగా నమ్ముతున్నారా, లేదా వాళ్ళు తప్పు చేశారన్న నమ్మకం వాళ్ళకి బలంగా తెలుసు కాబట్టి ఈ రకంగా వ్యవహరిస్తున్నారని అనుకోవాలా? సో ఇలా ఒక ఎపిసోడా, రెండు ఎపిసోడ్లా, ఎన్ని ఎపిసోడ్లు, ఎంతమంది? మరి ఓ పక్కన రఘురామకృష్ణరాజు గారి కేసుకు సంబంధించిన అంశం కావచ్చు, అట్లాగే మన పోసాని కృష్ణమురళికి సంబంధించిన కేసులో కావచ్చు. రఘురామకృష్ణరాజు గారి కేసులో అయితే చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఐపీఎస్ అధికారులతో సహా, డాక్టర్లతో సహా. అలాగే కాదంబరి జత్వానీ కేసులో ఎంతమంది ఐపీఎస్లు బలైపోయారు. సో అలాగే మద్యం కుంభకోణానికి సంబంధించి ఐఏఎస్ అధికారులు ఆ వాసుదేవరెడ్డి కావచ్చు, అట్లాగే మైన్స్కి సంబంధించిన దాంట్లో కావచ్చు, ఇలా ఐఏఎస్లు ఐపీఎస్లు ఒకరు కాదు ఇద్దరు కాదు అందరూ బలే. సో ఇప్పుడు kakani govardhan reddy పరిస్థితి ఏమిటి? మరి వస్తారా, వచ్చి విచారణ ఎదుర్కొంటారా? ఎందుకని రావట్లేదు? ఇక రావట్లేదంటే ఖచ్చితంగా ఈసారి అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సాధారణంగా ఎవరికైనా సరే ఒకసారి నోటీసులు ఇస్తారు, మరలా రెండోసారి నోటీసులు ఇస్తారు. ఆ రెండోసారి నోటీసుకు కూడా రెస్పాండ్ అవ్వకపోతే మూడోసారి ఖచ్చితంగా అరెస్ట్ చేయొచ్చు యాజ్ యాజ్ పర్ రూల్ అయితే. మరి ఆ రూల్ ప్రకారంగా నడుస్తుందా, ఇంకేమైనా జరుగుతుందా, ఏం కాబోతుంది అని చాలామంది తీక్షణంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే నెల్లూరు జిల్లా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో పదికి పది అసెంబ్లీ స్థానాలు పంతొమ్మిది ఎన్నికల్లో గెలుచుకున్న నెల్లూరు జిల్లాలో ఇదే వైసీపీకి అసలు సరైన బలమైన నాయకుడు లేడు. ఇప్పుడు ఆ విధంగా పార్టీని చాలామంది వీడారు. ఇప్పుడు అంతెందుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆయన తెలుగుదేశం పార్టీలోకే వచ్చారు. సో ఈ విధంగా వీళ్ళందరూ పార్టీలోకి వచ్చేసారు. విజయసాయి రెడ్డి గారు పార్టీ వీడారు. సో మరి ఈ తరుణంలో ఇక్కడ వైసీపీ క్యాడర్ ఏమైపోద్ది? అనిల్ కుమార్ యాదవ్ ఆయన కూడా, ఆయనకు సంబంధించి నిన్న మనం ఒక వీడియో చేసాం. సో మరి ఆయన పరిస్థితి ఏంటి? ఇలా నెల్లూరు జిల్లా మొత్తం కూడా వైసీపీ లేకుండానే అయిపోయిందా? మరి తరుణంలో ఉన్న kakani govardhan reddy మాజీ మంత్రి, ఇప్పుడు ఆయన పరిస్థితి కూడా ఏం జరగబోతుంది? ఆయనది ఆందోళనకరంగానే ఉంది. మరి వస్తారా రాకుండా ఇలా తప్పించుకుంటారు, తప్పించుకుంటే ఎంతకాలం తప్పించుకుంటారు? రేపు కోర్టులో విచారణ జరుగుతుంది కాబట్టి ఆ విచారణలో మరలా వాళ్ళు వేసిన పిటిషన్ కొట్టేశారనుకోండి, అప్పుడు ఖచ్చితంగా విచారణకు హాజరు కావాలి. లేదంటే మరలా రేపు కూడా కోర్టు చెప్పినా కానీ రాలేకపోతే మరలా లుకౌట్ నోటీసులు అవి ఇవి చాలా ఉంటాయి. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే kakani govardhan reddy పరిస్థితి అయితే మాత్రం దాదాపుగా బుక్ అయిపోయినట్లుగానే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన కేసుకు సంబంధించిన అంశంలో మరి ఆల్రెడీ నోటీసులు ఇచ్చినా ఆయన విచారణకు హాజరు కాల. మరలా ఇప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, ఈ కేసుకు సంబంధించి ఇప్పుడు ఈ కేసులన్నీ పరిగణలోకి తీసుకుంటే సుమారుగా ఏడు సంవత్సరాల పాటు శిక్ష, ఏడు సంవత్సరాల పైమాటే శిక్ష పడే అవకాశాలు ఉన్నాయంట. ఒకవేళ అదే జరిగితే దానికి తగినట్టుగా ప్రజాప్రతినిధుల కోర్టులు ఏదైతే కేసులకు సంబంధించిన అంశం త్వరగా తేల్చమందో ఆ యొక్క నియమ నిబంధనల ప్రకారంగా ఒక ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు శిక్ష పైబడితే ఆరు సంవత్సరాలు ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హులుగా ఉండరు అని చెప్పేసి ఉన్నది అక్కడ. సో ఆ నిబంధనల ప్రకారం అయితే ఇక మరి ఆయన పరిస్థితి ఏంటి? రాజకీయ భవిష్యత్తుగా శూన్యంగా ఉండబోతుందా? ఏం జరగబోతుంది? అరెస్ట్ కాబోతారా? ఏం చేయబోతున్నారు అనేది తెలియాలి అంటే రేపు కోర్టు విచారణ వరకు కూడా మనం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా kakani govardhan reddyపై మరో ఎస్సీ ఎస్టీ ఏదైతే తాజాగా నమోదైన కేసు ఉంది కదా, మరి ఆయన అరెస్ట్ అవుతారా కాదా అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.